డబ్బు గొప్పదా, జ్ఞానం గొప్పదా అని మీకెవరన్నా అడిగారనుకోండి, ఇదిగో ఈ కథ చెప్పండి. ఈ కథలో మీరు చూస్తున్న అబ్బాయి పేరు చపలుడు. ఆడు వెర్రిబాగులు వాడు. పాపం వీడికి నా అనేవాళ్ళు ఎవ్వరూ లేరు. చిన్నప్పుడైతే ఎవరో ఒకరు ఏదో ఒకటి పెట్టేవారు. కానీ వయసు వచ్చాక
ఊళ్ళో వాళ్ళందరికీ చిన్న చితకా సాయం చేస్తూ వాళ్ళు పెట్టిన ఆహారం తినేవాడు. లేని రోజు పస్తులుండేవాడు. పాపం చపలుడు వెర్రిబాగులను చూసి కొందరు ఆకతాయి పిల్లలు తోటకెళ్ళి జామకాయలు తెమ్మండం, అది చూసిన తోటమాలి వాడిని గట్టిగా కొట్టడం, ఆ దెబ్బలకు భరించలేక చపలుడు వైశాఖి నది తీరాన వెళ్ళి బోర్న ఏడడం ప్రారంభించాడు.
ఆ రోదనను విన్న వైశాఖి నదిని ఆశ్రయించుకున్న ఒక దేవత జాలిపడి ప్రత్యక్షమై ఎలా అంది, ఒరే చపల, నీ పరిస్థితి అంతా నాకు అర్థమైందిరా. నీవు ధనవంతుడు అయ్యావనుకో, నీవు వెర్రిబాగులు వాడైనా ఎవ్వరు ఏమి అనరు. ఇదిగో ఈ సంచి తీసుకో, దీనిలో చెయ్యి పెడితే నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు దొరుకుతుంది, దీంతో నీవు హాయిగా ఉండొచ్చు అంటూ వెళ్ళిపోయింది. చపలుడు చాలా సంతోషంతో ఊర్లోనికి వెళ్ళి జరిగిన విషయాన్నంతా అందరికీ చెప్పాడు. సంచిలో చెయ్యి పెట్టడం, అందరికీ కావలసిన డబ్బు ఇవ్వడం ప్రారంభించాడు. అందరూ పుచ్చుకునే వాళ్ళే, కానీ చపలుడికి ఎవ్వరూ ఏమి ఇచ్చేవారు కాదు.
పైగా నీవు డబ్బున్నవాడివి, నీకు మేము పెట్టడం ఏంటి అని అనేవారు.
కొన్నాళ్ళ వరకు అంతా బాగానే అనిపించింది.
కానీ ఒకవేళ ఎవరికైనా డబ్బులు ఇవ్వకపోతే
దెబ్బలు తగులుతాయన్న మాటలకు తప్పనిసరిగా
సంచిలో చేయి పెట్టి డబ్బులు ఇచ్చేవాడు.
రాను రాను తిండి దొరకడం కూడా కష్టమయ్యింది చపలుడికి.
ఏమీ చేయలేక చపలుడు మళ్ళీ వైశాఖి నదికి పోయి ఏడవడం ప్రారంభించాడు.
ఆ సమయానికి వైశాఖి నది దేవత దగ్గరకు సరస్వతి నది దేవత వచ్చింది. చపలుడు ఏడుపు విని ఆమె అంతా గ్రహించి, ఎంత పని చేసావు వైశాఖి, మనిషి మనుగడకి డబ్బు కావాలి, కానీ తెలివితేటలు మనిషికి ముఖ్యంగా ఉండాలి కదా.
నీవు ఇచ్చే డబ్బు సంచి ఎంత అనర్థం తెచ్చిపెట్టిందో కల్లారా చూసావు కదా
అంటూనే చపలుడికి సరస్వతీదేవి తెలివితేటలు ప్రసాదించింది. వెక్కి వెక్కి ఏడుస్తున్న చపలుడికి ఏదో కొత్త శక్తి వచ్చిన వాళ్ళ అటు ఇటు చూశాడు. ఎక్కడ తన సంచి కనిపించలేదు. దాపైన దాన్ని మర్చిపోయి ఊళ్ళోకి నడిచాడు. వైశాఖి నది దేవత ఆశ్చర్యంగా, చపలుడికి తెలివిని ఇచ్చావు సరే, కానీ ఆ సంచిని ఎందుకు దాచావు అని అడిగింది వైశాఖి. ఆ మాటలు విని సరస్వతీదేవి పెద్దగా నవ్వుతూ, వైశాఖి, తెలివి లేని వాడి దగ్గర నిధి ఉండడం ఎంత అరిష్టదాయకమో అలాగే తెలివితేటలు ఉన్నవాడి దగ్గర ఇటువంటి నిధి ఉన్న వస్తువులు ఉండడం కూడా అంతే ప్రమాదం. ఇక నువ్వు చూస్తుండు చపలుడు తన స్వయం కృషితో ఎంత ధనవంతుడవుతాడో అనంది సరస్వతీమాత. అంతే, తక్కువ కాలంలోనే చపలుడు పెద్ద ధనవంతుడయ్యాడు. అంతేకాదు, ఒక చక్కని అమ్మాయిని వివాహం చేసుకుని ఎంతో సుఖంగా జీవించాడు. ఇప్పుడు చెప్పండి, డబ్బు గొప్పదా, జ్ఞాన సంపద గొప్పదా?